హిందూ సాంప్రదాయంలో, హిందూ ధర్మంలో ప్రతి విషయంలో మనకు ధర్మబోధ చేస్తుంది. ఆంతరంగికాన్ని కనుక మనం చూసుకుంటూ కనుక పోయినట్లయితే ముగ్గు దగ్గర నుంచి, దీపం దగ్గర నుంచి, పూజ దగ్గర నుంచి, జపం దగ్గర నుంచి ప్రతి విషయంలో, ఆఖరికి నువ్వు స్నానం చేసే విషయం కూడా ఏ విధంగా చేయాలో మనకు ధర్మ సూక్ష్మాల్లో మనకు తెలిపింది హిందూ ధర్మం. కనుక హిందూ ధర్మం అనేటటువంటిది ఏదో తెలుసునా? అదొక మతం కాదు, అదొక రకమైనటువంటి కులం కాదు, మరొకటి కాదు. మనిషిని మహర్షిగా మార్చగలిగినటువంటి ప్రబోధమైనటువంటి శాస్త్రం ఏదైతే ఉన్నదో అదే హిందూ ధర్మం. అందుకని ఇది మతం కాదు, హిందూ ధర్మం. కనుక ఆత్మబంధువులారా, భారతదేశంలో పుట్టినందుకు మనం గర్వించాలి. ముఖ్యంగా హిందూ ధర్మాన్ని ఆచరించేటటువంటి మనమందరం కూడాను ఎంతో ఉప్పొంగాలి. ఆ ధర్మంలో మనం మునక వేయాలి. ఇదే ప్రతి ఒక్క భారతీయుడి యొక్క లక్షణం కావాలి. ఇదే ఏకైక లక్ష్యం కావాలి. ఎప్పుడైతే ధర్మ మార్గంలో మనం పయనం చేస్తామో, ధర్మ మార్గంలో మనం ఉంటామో, తద్వారా దైవ సహాయం మనకు అందుతూ ఉంటుంది. పాండవులకి ఏ విధంగా అయితే అందిందో అట్లాగే మనకు కూడా దైవ సహాయం మనకు అందాలంటే, దైవ కృప మనం పొందాలంటే ఏకైక మార్గం ధర్మ జీవనమే, మరొక మార్గం కానే కాదు.